చిలకలూరిపేట పరిధిలో ముప్పై లక్షల విలువ కలిగిన బంగారం, ఓ బైకు స్వాధీనం, ఒక దొంగ అరెస్ట్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం వినుకొండ నియోజకవర్గంలోని ఇళ్లను కొల్లగొట్టిన దొంగను చిలకలూరిపేట రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వినుకొండ మండలం పెదకంచికచర్ల గ్రామానికి చెందిన గుడిపాటి వీరాంజనేయులు చెడు వ్యసనాలకు బానిసై తాళం వేసి ఉన్న ఇళ్లను కొల్లగొట్టి ఆ బంగారం అమ్మి జలసాలకు అలవాటు పడ్డాడు. ఈ క్రమంలో గత నెల క్రితం నాదెండ్ల మండలం గణపురం గ్రామంలోని ఒక ఇంట్లో దొంగతనం చేసి ఫిర్యాదులో భాగంగా చిలకలూరిపేట రూరల్ సీఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బృందాలుగా ఏర్పడి కేసును ఛేదించారు. ఈ క్రమంలో భాగంగా సిఐ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా మాట్లాడుతూ అతని వద్ద నుండి నలభై రెండు సవర్ల బంగారం, ఒక బైకును స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచినట్లుగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సిఐ శ్రీనివాసరెడ్డి, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.